ఈ రైతు మిరప పంట చూడండి ఎంత అద్భుతంగా ఉందో. డెబ్బై నుంచి ఎనభై రోజుల దశ మధ్య అయితే కావస్తుంది. ఎలాంటి వైరస్, ముడత, నల్లి ఎలాంటి సమస్య లేకుండా చాలా బాగుంది. ఒక మంచి ఇన్ఫర్మేషన్, మంచి అనుభవం ఉన్న రైతుతో ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. ఈరోజు మనం ఫీల్డ్లో భాగంగా వందగల్లు విలేజ్, వందగల్లు గ్రామంలో అయితే ఉన్నాం. కోసిగి మండలం, కర్నూలు డిస్టిక్ సంబంధించిన విలేజ్ చూసుకుంటే కనుక ఇక్కడ రైతు వచ్చేసి మనకు ఒక నాలుగు ఎకరాల దేవనూరు డీలక్స్ అనే వెరైటీని సాగు అయితే చేస్తూ ఉన్నారు. దగ్గర దగ్గర డెబ్బై నుంచి ఎనభై రోజుల దశ పంట అయితే కావస్తూ ఉంది. ఒక కాపు అనేది కింద సెట్ అవుతా ఉంది, పైన మనకు మళ్ళీ గ్రోత్ అనేది వస్తూ ఉంది. ఈ విధంగా పంట అయితే ముడత లాంటి సమస్య ఏం లేదు. వైరస్ అయితే ఎక్కడో ఒక మొక్క ఉంది, అంతకుమించి అయితే ఏం లేదు. ముడత లాంటి సమస్య అయితే ఏది లేదు. కొద్దిగా లైట్గా పండగ తెగులు లాంటి సమస్య మాత్రమే ఉంది. అయితే ఇప్పటిదాకా రైతు ఎనభై రోజుల పంటకు గాను పది స్ప్రేలు చేయడం అయితే జరిగింది. ఇంకా రీసెంట్గా దీంట్లో ఎలాంటి స్ప్రేలు చేశారు, ఏమేమి పద్ధతులు పాటించారని పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా రీసెంట్గా ఒక రెండు వారాల క్రితం కూడా మనకు ఈ బిఎన్ క్రాస్ నుంచి స్పెక్టర్ అనే మందు కూడా రైతు స్ప్రే చేయడం జరిగింది. దీనివల్ల ఎలా పనిచేసింది, దేని మీద వర్క్ అయింది, దేని దీని రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా రైతు చూశారని చెప్పి పూర్తి విషయం తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే ఆయన కూడా చాలా సంవత్సరాల నుంచి అనుభవం ఉన్న వ్యక్తే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ రిజల్ట్స్ అనేవి పర్టికులర్గా దానిలో అబ్జర్వ్ చేసి ఉంటారు, గమనించి ఉంటారు. కాబట్టి దాని ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మనం చెప్పే మందులు ఏమైనా సరే ఖచ్చితంగా రైతుల యొక్క ఫీడ్బ్యాక్స్ ఎలా ఉన్నాయని చెప్పి మీకు ఫీల్డ్లో భాగంగా నేను ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా రైతులు మనం చెప్పే మందులు ఏ విధంగా వర్క్ అవుతాయని చెప్పి మీరు ఏవైనా రైతులకు అపోహలు ఉంటే కూడా తొలగిపోవడానికి మీకు ఈ ఫీల్డ్ వీడియోస్ అయితే పెడతామని నేను. కాబట్టి ఖచ్చితంగా రైతు కూడా ఈ స్పెక్టర్ మందు స్ప్రే చేశారు, చేసిన తర్వాత ఎలాంటి రిజల్ట్ ఉన్నాయని చెప్పి పూర్తి విషయం తెలియజేసే ప్రయత్నం చేస్తాం. వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అయితే నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే సార్. వీరారెడ్డి,
వీరారెడ్డి. ఎక్కడ సార్ మనది విలేజ్ అనేది? వందగల్, వందగల్ గ్రామం.
కోసిగి మండలము, వందగల్ గ్రామం.
ఎన్ని ఎకరాలు మీరు మిరప వేసింది?
నాలుగు ఎకరాలు ఉంటాయి సార్.
నాలుగు ఎకరాలు వేసినారా?
నాలుగు ఎకరాలు
ఎన్ని రోజులు? ఎనభై రోజులు వస్తుందా మిరప?
ఎనభై రోజులు అవుతుంది సార్.
ఏది వెరైటీ?
దేవనూరు డీలక్స్
దేవనూరు డీలక్స్. ఎన్ని స్ప్రేలు చేసింటారు ఇప్పటిదాకా దీంట్లో?
పది చేసినాం సార్.
పది స్ప్రేలు చేసినారు.
పది కరెక్ట్ పది అయింది.
పది స్ప్రేలు అయినాయి.
పది స్ప్రేలు అయింది.
ఓకే ఓకే. మందు ఇది అడుగు మంది ఎన్నిసార్లు చల్లుంటారు?
మూడు సార్లు సార్.
మూడు సార్లు వేసారా?
మూడు సార్లు
ఓకే ఓకే. ఇప్పుడుకి పది స్ప్రేలు ఏమైనా గుర్తున్నాయా?
ఉండవు సార్.
ఉన్నాయా? గుర్తుంటే చెప్పండి, లేకపోతే ఇబ్బంది ఏం లేదు.
కొన్ని గుర్తుంటాయి, కొన్ని గుర్తులేవు.
గుర్తులేవా? ఓకే ఓకే. మన ఛానల్ మీరు చూస్తూ ఉంటారా?
చూస్తున్నాం సార్.
చూస్తున్నారా? ఎప్పటి నుంచి చూస్తూ ఉంటారు?
రెండు వేల ఇరవై మూడు నుంచి చూస్తున్నాం.
చూస్తున్నారా? ఎట్లా ఉంటాయి రైతులకు ఉపయోగపడతాయి అంటారా మనం చేసేది?
ఉపయోగపడుతుంది సార్, పడుతుంది.
ఉపయోగపడతాయా?
ఇరవై మూడులో కూడా మీరు చెప్పినటువంటి విషయాలు మేము గమనించి తర్వాత పంట ఎత్తు వచ్చిన తర్వాత కూడా మీరు చెప్పినవే కొట్టినాం.
కొట్టినారు. ఓకే.
యూట్యూబ్లో చూసి కొట్టినాం. మాకు ఎక్సలెంట్ బాగా పనిచేసినారు, ఉపయోగపడుతుంది,
ఉపయోగ ఉపయోగపడతాయి అంటారా? ఎందుకోసం అంటే అండి, ఇప్పుడు యాక్చువల్గా అంటే మన ఏజ్ అంటే చిన్నది, ఆయన అనుభవం అంతే మన వయసు ఉండేది. కాకుంటే ఇప్పుడు మీకు మేము చెప్పే సలహాలు ఇప్పటికీ మిరపలో ఉపయోగపడుతున్నాయి అంటారా?
ఉపయోగపడింది సార్.
రైతులు ఏ ఏ టైంలో ఎలాంటి మందులు కొట్టుకోవాలా, మేము చెప్పేవి కరెక్ట్గా అట్లా వర్క్ అవుతున్నాయా మీకు?
అవును, ఈ సంవత్సరం కానీ మీరు యూట్యూబ్లో చూసి నాగాటు సాపు కొట్టినాము.
అవును. ఓకే ఓకే.
తర్వాత ఇంక మీరు చెప్పినట్లు అట్లే అవే కొట్ట కంటిన్యూ చేసుకుంటూ వచ్చినాము.
అట్లే కంటిన్యూ చేసుకుంటూ వచ్చినారు. ఓకే.
ఇరవై మూడులో కూడా ఇది తామర ఎక్కువ వచ్చింది. ఆ టైంలో కూడా మీరు ఒక రెండు మూడు రకాలు అంటే తక్కువ రేట్లన ఇట్లా కొడితే రైతుకి చాలా ఉపయోగం ఉంటుందని చెప్పేసి చెప్పిన దానికి దాని ప్రకారం మనం కూడా ఇరవై మూడుల నుంచి కొట్టుకుంటూ వచ్చినాము.
త్రిప్స్. అవును, తక్కువ రేట్లో ఉపయోగపడుతుంది. కొట్టినానికి వచ్చినారు. బాగున్నాయి కదా రిజల్ట్స్ మనం చెప్పినందుకు.
బాగుంది సార్, బాగుంది.
అయితే మీరు రీసెంట్ ఇప్పుడు మనం ఏంటంటే ఈ స్పెక్టర్ అనే మందు స్ప్రే చేసి మీరు ఈ పంటకి ఎన్ని రోజులు అయింది?
పన్నెండు రోజులు అంటే సార్.
పన్నెండు రోజులు అయింది, రెండు వారాలుగా వస్తుంది.
పన్నెండు రోజులు పైనే. రెండు ఎకరాలు వస్తుంది.
మొత్తం మీరు ఇప్పుడు ఇది నాలుగు ఎకరాలు ఉన్నారు కదా, ఈ నాలుగు ఎకరాలు కొట్టినారా?
నాలుగు నాలుగు ఎకరాలు కొట్టాం సార్.
అయితే ఈ మందు స్ప్రే చేయకముందు మేజర్గా మీ పొలంలో ఏమేమి సమస్య ఉండేది?
ముడత ఉండే సార్, ముడత ఉండే ముడత ఉండే కొద్దిగా గ్రోత్ అనేది కొద్దిగా ఆగిండే.
ముడత ఉండేనా? ఇంకా ఓకే,
ఎప్పుడు ఈ స్పెక్టర్ కొడితేనే కొద్దిగా ముడత పోయింది, బాగా గ్రోత్ వచ్చేసింది, కొమ్ములు ఎడలు పగిలినాయి, బాగా వచ్చింది, ఎడల్పు వచ్చింది, గొప్ప మాదిరిగా వచ్చింది.
గ్రోత్ అనేది బాగా వచ్చిందా? బాగా వచ్చింది. చెట్టు వెడల్పు మన గుంపు మాదిరి వచ్చిందా? మేము చెప్పిన మాదిరిగా రిజల్ట్స్ ఉందా? మంది ఉందా?
రిజల్ట్స్ ఉంది సార్, క్లియర్ అయింది.
ముడత మొత్తం క్లియర్ అయిందా? ఉని ఉన్న మాట వాస్తవంగా చెప్పేసేయండి, ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత ఎవరైనా రైతులు వాడుతూ ఉంటారు కదా, ఏమన్నా
లేదు సార్, పోయింది, బాగుంది. లేదు లేదు వాడినాం సార్. మేము చూసే కొట్టేది ఏదైనా కానీ ప్రతి ఒక్కటి, లేకుంటే ఒకనే కొట్టము.
అంత కొట్టలేరు.
అక్కడ ఇప్పుడు మీరు కొన్ని యూట్యూబ్లో చూపుతున్నారు కదా, వాటిని చూసి ఆలోచన చేసే కొద్దిగా మనం కొట్టేది.
అవును అవునవును అవును అవునవును
ఊకనే చెప్పారని చెప్పి ఇంకా దండికి చెప్తున్నారులే, యూట్యూబ్లో చాలామంది చెప్తున్నారు, చెప్తున్నారు.
చెప్పేవాళ్ళు దండిగా చెప్తారు, చెప్పేవాళ్ళు చాలా చెప్తూ ఉంటారు.
మనం లేదు, అప్పుడే మనకి పని పడే వాళ్ళని చూసి వాళ్ళు చెప్పిన ప్రకారం ఫాలో అవుతున్నాం మేము, వాడుతున్నాం.
అవును, నమ్మకం కలిగి మీరు వాడినారు, రిజల్ట్ అయితే బాగుందంటారు. మరి వాడుకోవచ్చు కదా రైతులు.
బాగుంది సార్, ఎక్సలెంట్ ఉంది. వాడుకోవచ్చు, ఎవరైనా ఆడుకోవచ్చు.
మళ్ళీ కొంతమంది రైతులు ఎవరెవరైనా మనకి బయో మందులు అవి కొడితే తర్వాత వైరస్లు వస్తాయి అట్లా ఇట్లా అని చెప్పి అంటున్నారు.
ఏం మనకైతే ఏం లేదు సార్.
అట్లాంటి సైడ్ ఎఫెక్ట్ ఏమైనా చూసినారా?
లేదు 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 సార్,
లేకుంటే ఏమన్నా ఒకటేసారి మొక్క పెరగడం ఎక్కువ వచ్చిందా, గ్రోత్ అనేది ఎక్కువ వచ్చింది ఏమన్నా?
లేదు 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 సార్, లేదు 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 లేదు.
అట్లాంటిది ఏం లేదు కదా. మొక్క క్వాలిటీ అయితే బాగా వచ్చింది కదా,
క్వాలిటీ బాగుంది. మనం ఈ పొద్దుల వరకు ఇంకా చిగురు మందులు అనేది కొట్టలేదు సార్ ఎప్పుడు, ఎన్ని సంవత్సరాలు అయితే కూడా.
కొట్టలేదు. ఓకే, అవునవును.
కృష్ణని అడగండి మీరు, మేమైతే కొట్టడం లేదు.
వెంకటేశ్వర్లోనే మీరు తెచ్చేది మందులు
అక్కడ ఇరవై ఇరవై సంవత్సరాలు అయింది వాళ్ళ దగ్గర పడుతున్నాం.
ఇరవై సంవత్సరాల నుంచి అదే అంగడిలోనే,
వాళ్ళ వాళ్ళు వేరే, వాళ్ళు షాప్ పెట్టినప్పటి నుంచి వాళ్ళ అంగిట్లో,
మన షాప్ పెట్టినప్పుడు
స్టార్టింగ్ నుంచి.
అంతకుముందు అక్కడ ఎంగిల్ ఆంజనేయులు అని వాడుతుంటాం,
రెండు వేల పది నుండి
ఓకే ఓకే, అప్పటి నుంచి ఇరవై సంవత్సరాల నుంచి అదే అంగడిలోని మందులే వాడుతున్నారు అప్పటి నుంచి కూడా.
వాడుతున్నాం.
ఓకే,
మన దగ్గర పదిహేను సంవత్సరాలు అయింది.
వాళ్ళు షాప్ ఎన్నడ పెట్టారో ఆ పొద్దు నుంచి.
మన షాప్ పెట్టినప్పుడు నుండి మన షాప్లోనే వాడు మన షాప్.
షాప్ పెట్టినప్పటి నుంచి వెంకటేశ్వర ట్రేడర్స్ అండి మనకు కోసిగిలో మనకు బస్ స్టాండ్ ఎదురుగా ఉంటుంది కృష్ణ డీలర్ వచ్చేసి. అదే అయితే ఈ రెండు వారాలు అన్న ఇది కొట్టిన తర్వాత మళ్ళీ నీకు వెంటనే ఏమైనా ముడత లాంటివి వచ్చినట్టు కనిపించిందా తర్వాత అయినా సరే?
లేదు లేదు సార్, లేదు సార్, లేదు సార్, బాగుంది. ఏ లేదు లేదు, ఏం లేదు,
ఏం లేదు కదా. గ్రోత్ మనకి మొక్కకి ఎంత రావాలో అంత వచ్చింది,
అంతే వచ్చింది. ఎక్స్ ఎక్కువ అంటే రాలేదు, క్లియర్ అయింది.
ముడత మొత్తం క్లియర్ అయింది. ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారన్న మీరు ఈ మిరప అనేది?
మేము సార్ ఈ ఏటికి ఇరవై సంవత్సరాలు అవుతుంది, ఇరవై సంవత్సరాలు.
ఇరవై సంవత్సరాలు. ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
ఫస్ట్ బోర్ వచ్చినప్పటి నుంచి చేస్తున్నాం,
ఈ పొలంలో ఎప్పుడైతే నీళ్ళు వసతి ఉందో అప్పటి నుంచి చేస్తూ ఉన్నారు.
అప్పటి నుంచి చేస్తున్నాం. లూజ్ బ్యాడ్కి కొన్ని సంవత్సరాలు వేసినాం, ఇత్తనాలు కుట్టి.
అవునవునవును.
తర్వాత అది ఇంకొక రాను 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 అది కొద్దిగా బేజారు వచ్చింది, దాన్ని వదిలేసి సీడ్లకు వచ్చినాము, సీడ్లకు వచ్చినాము.
బేజారు వచ్చి మళ్ళీ డీలర్ సీడ్లోకి వచ్చినారు. ఓకే ఓకే. అది ఇది స్పెక్టర్ అనే మందు అయితే కనుక మనకి ముడతకి బాగా పనిచేస్తుంది.
ఏ బాగా పనిచేసింది సార్.
ఎక్కడ తీసుకున్నారు మందు మీరు?
కృష్ణ వాళ్ళ దగ్గర తీసుకున్నాం, వెంకటేశ్వర ట్రేడర్స్లో కృష్ణ వాళ్ళ దగ్గర బస్ స్టాండ్ దగ్గర అక్కడే తీసుకుంటున్నాం, ఆడే వాడుతున్నాము, ఆడే తీసుకున్నారు.
వెంకటేశ్వర ట్రేడర్స్ కృష్ణవల దగ్గర, అక్కడే తీసుకుంటున్నారు. ఓకే, మందులు మీకు అన్నీ కూడా మంచిగా దొరుకుతున్నాయి అక్కడ?
అన్నీ మంచిగా దొరుకుతున్నారు, మేము అనుకున్నవే దొరుకుతున్నాడు, ఏదనుకుంటే అది దొరుకుతుంది.
మీరు ఏదనుకుంటే అవి దొరుకుతాయి, ఏమనుకుంటే అవైలబిలిటీలో ఉంటాయి. ఓకే ఓకే,
తమ దగ్గర లేకుంటే కూడా మాకు వేరే వాళ్ళ దగ్గర కానీ తెప్పించి ఇస్తారు, ఇస్తారు, అంత నమ్మకం.
తెప్పించిస్తారు, అంత నమ్మకం. సరే సరే, అదే అండి మేజర్గా ఈ స్పెక్టర్ అనే మందు రైతు స్ప్రే చేసి మనకి ఇప్పుడు రెండు వారాలు అయితే అయిందనమాట. రిజల్ట్ అనేది రైతు మాటల్లో వినండి. నేనేమో నీకు చెప్పట్లేదు, వచ్చినప్పుడు నేను వాస్తవం చెప్పా, అది పని చేస్తే పని చేస్తే పని చేసి అని చెప్పు.
ఏ లేదు లేదు సార్, లేదు. అవునవును. ఏ లేదు, పని చేసింది సార్.
మేమని ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే విషయం అన్న, రైతు దగ్గర మేము ఏదో నువ్వు అది చెప్పు ఇది చెప్పు అనే విషయాలు ఉండవు.
ఏ లేదు లేదు లేదు
ఖచ్చితంగా పని చేస్తేనే పని చేసిందని చెప్పు, పని చేయలేదంటే పని చేసిందని నిర్మోహమాటంగా చెప్పేసి దాంట్లో అభ్యంతరమే లేదు అసలు.
ఏ ఏ లేదు సార్.
ఎందుకు అది అది
కొట్టినాం కదా, కనపడుతుంది కదా చేను. ఇప్పుడు చేను చూసి చాలా మంది చూసినారు, ముడత లేదన్నారు.
అవును అవును
ఒకసారి వేరే కంపెనీ అయినా వచ్చింది, ముడత అయితే చాలా లేదు బాగుందని చెప్పినాడు.
బాగుంది. ఇప్పుడున్న ప్లాట్లో మనం తిరిగే వాటిలోనే చాలా బాగుంది, ప్లే బెస్ట్ ఇది. ఎందుకంటే నేను కూడా చాలా చోట్ల తిరిగి వచ్చాను.
అవును సార్,
కొన్ని బళ్ళారి సరౌండింగ్ ఉన్నాయి కానీ త్రిప్స్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటాయి, మళ్ళీ బ్లాక్ త్రిప్స్ ఉంటాయి.
అవునవును సార్.
అయినా ఇప్పుడున్న దాంట్లో అయితే మేజర్గా అయితే ఇదైతే బాగానే ఉంది. ఒకసారి మొక్క కూడా చూపి అబ్బా, ఇట్లా చూపి. కాపు ఇప్పుడిప్పుడు సెట్ అవుతా ఉంది.
చెట్టు అవుతుంది సార్.
దేవనూరు డీలక్స్ ఇది చూసుకుంటే కనుక వెరైటీ పైన గ్రోత్ అనేది కూడా మనకు ఈ పైన స్టెప్ అనేది వస్తూ ఉంది చూడండి ఒకసారి. మొక్క కూడా క్వాలిటీ ఇట్లా అట్లా ఒకసారి చూపి. వైరస్ లాంటి సమస్యలు కూడా ఏవి లేవు. రీసెంట్గా మళ్ళీ ఏం చేసావు ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఏం చేసినారు?
కెమెలాస్ కొట్టినాం సార్, బేఆర్ కంపెనీ కెమెలాస్ కొట్టినాం.
బేర్ కంపెనీ క్యామ్లెస్ పురుగు ఉందని చెప్పి క్యామ్లెస్ అనేది స్ప్రే చేసినారు.
పురుగు ఉందని చెప్పేసి అది కొట్టినాం, కెమెలాస్ కొట్టినాం.
ఓకే ఓకే అయితే ఇది స్ప్రే చేసిన తర్వాత ముడత గిడత సమస్య ఏం రాలేదుగా, వైరస్ లాంటిది కూడా ఏం సైడ్ ఎఫెక్ట్ అయితే లేదు,
లేదు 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 సార్, లేదు లేదు. వాటికి వచ్చిన చెట్లకు అట్లే ఉంది, వేరే చెట్లకైతే రాలే రాలేదు, అక్కడికి ఆగిపోయింది.
రాలేదు, అక్కడికే ఆగిపోయింది. సరే సరే, ఎవరైనా రైతులు వాడుకోవచ్చుగా మరి ధైర్యంగా, ఏం ప్రాబ్లం లేదుగా, అంతేనా?
ఎవరైనా వాడుకోవచ్చు సార్, ధైర్యంగా ఎవరైనా వాడుకోవచ్చు సార్, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే,
కొట్టే విధానం మనం చూసి కొట్టుకోవాలి. నీళ్ళు తడిపెట్టిన తర్వాత కొట్టాల.
అది
కొట్టమని చెప్పారని చెప్పేసి మరి వాడేటప్పుడు పైరు వాడే విషయంలో కొడితే మనకే ప్రాబ్లం అది.
అవునవునవును ప్రాబ్లం అది ఖచ్చితంగా తీసుకోదు, అది కూడా కరెక్టే మరి.
ఆ చెట్టు తీసుకోదు. తడిపెట్టిన తర్వాత కొడితే అది ఆకుపత్రం బాగుంటుంది, మనం కొట్టిన మందుని తొందరగా తీసుకుంటుంది.
అవును తీసుకుంటుంది, వాస్తవం వాస్తవం కరెక్టే. ఏ రైతైనా సరే
ప్రతిసారి ఎప్పుడైనా కానీ నీళ్ళ కట్టే కొట్టాల,
కొట్టాల, వాస్తవం కరెక్టే అన్న. ఎప్పుడైనా సరే మందు కొట్టేటప్పుడు భూమిలో తేమన్నప్పుడే కొట్టాల, ఎప్పుడంటే అప్పుడే మనం కొట్టి మళ్ళీ తర్వాత మందు పని చేయలేదు అది ఇది అని చెప్పేసి ఇబ్బంది, అది వాస్తవమే, కరెక్టే మీరు చెప్పింది.
ఉన్నప్పుడే కొట్టుకోవాలి. అంటే మరి ఇబ్బంది పని.
అన్న ఇక్కడ డీలర్ ఉన్నారు కృష్ణ, మీరు కూడా ఇప్పుడు ఈ స్పెక్టర్ మందు రైతు మీరు తీసుకున్నారా?
మన దగ్గర
తీసుకున్నారు కదా, స్ప్రే చేసినారు కదా. ఒకసారి మీరు అంతకుముందు ఏమైనా చూసారా ఈ పొలాన్ని స్ప్రే చేయకముందు ఏమైనా చూసిండ్రా?
అంటే ఒక ఇరవై రోజుల కింద వచ్చింది.
ఇరవై రోజుల కిందట వచ్చిండ్రా?
ఇరవై రోజుల కింద వచ్చింది సార్. అంటే మేము స్పెక్టర్ కొట్టని చెప్పలేదు, మనం వీడియోలు చేసి మీ స్పెక్టర్ కావాలంటే మేము అడిగా.
నేనే అడిగాను నేనే అడిగాను వాళ్ళేం కొట్టానని చెప్పలే.
మీరే అడిగినారు వచ్చి? అవునవును.
స్పెక్టర్ ఇవ్వండి ఏ సార్, అది
ఏం కలిపినారు దీంట్లో? సింగిల్ కొట్టినారా?
పేరు కంపెనీ పండాకి ఫిజియో ఇచ్చినాం సార్.
తెగుల మందు కలిపి కొట్టినారు.
తెగల మందు
తెగులు మంది తెగులు మంది ఇచ్చినాం.
దోమ మందు అయితే ఏం కలపలేదు కదా?
ఏం కాదు.
ఏం కలపలేదు సార్, వేరేది ఏం లేదు లేదు ఏం కలపలేదు.
దోమకైతే ఏం కలపలేదు. ఎట్లా ఉందన్న ఇప్పుడు స్పెక్టర్ స్ప్రే చేసింది మీరు కూడా చూస్తున్నారు కదా పొలము.
నిన్న చూసి నేను ఆశ్చర్యపోయాను. మొన్న వచ్చినప్పుడు మామూలు ఉండి కదా, బాగా కొమ్మలు సైడ్ కొమ్మలు బాగా వచ్చినాయి సార్.
అవును అవునవును. నాకు చెట్టు గుంపుగా బాగా వచ్చింది అన్నమాట, వెడల్పు వచ్చింది బాగా, బ్రాంచెస్ అనేవి బాగా వచ్చినాయి
బాగా
బాగా వచ్చినాయి.
బాగా వచ్చినాయి. ఇది కొట్టిన తర్వాతనే బ్రాంచెస్ రావడము,
అవును సార్, కొమ్మలు వెళ్ళిపోచ్చినాయి.
ఈ కొమ్మలు ఎక్కువ రావడము ఈ కొట్టిన తర్వాతే.
ఇది కొట్టిన తర్వాతే అవు దగ్గర దగ్గర వచ్చినాయి సార్.
దగ్గర దగ్గర వచ్చినాయి కదా కనుపులు కూడా, దూరం ఏమైనా వచ్చినాయి?
ఏ లేదు లేదు సార్, దగ్గర వచ్చినాయి, దగ్గరే వచ్చినాయి.
దగ్గరగా వచ్చినాయి బాగా. సరే సరే, బాగుందంటారన్న మీరు కూడా మరి స్పెక్టర్ అయితే బాగుంది రిజల్ట్.
బాగుంది రిజల్ట్, అది బాగుంది. స్పెక్టర్ బాగుంది,
బాగుంది బాగుంది.
గ్రాండెక్స్ కానీ మీరు ఇచ్చిన చోట్ల ఎట్లా ఉన్నాయి?
గ్రాండెక్స్ కూడా బాగుంది బాగుంది.
బాగున్నాయి కదా అన్ని చోట్ల కూడా. ఎలాంటి ఫీడ్బ్యాక్ అయితే నెగిటివ్ అయితే ఏం లేదు కదా?
ఏ సైడ్ ఎఫెక్ట్ అయితే ఏం లేవు, నెగిటివ్ ఏం లేదు.
ఏమి లేవు. ఓకే ఓకే, మీకైనా భయం మందు కొట్టిన మార్కెట్ ఏం లేదు కదా?
ఏ ఏం లేదు సార్, లేదు లేదు.
లేదు కదా?
మాకైతే ఇప్పుడు ఎక్కువగా మనకి గ్రోత్ ఎక్కువ వస్తే కొద్దిగా అప్పుడే డౌట్ వస్తుంది.
అవును అవును అవునవునవును అవునవును అర్థమైపోతుంది అప్పుడే.
అంతకు రాలేదు కదా, అర్థమైపోతుంది అప్పుడే ఏ మందు కొడితే ఎట్లనేది.
అవును ఎట్లానే. అవునవును
త్రీ మూడు త్రీ మూడు రోజులు తెలిసిపోతుంది సార్ నాకు బయలు.
అవును అవును బయలు అయితే కనుక వెంటనే ఇంకా చెట్టు అప్పుడే రావడమే
ఏపుగా పెరుగుతాయి.
ఏ లేదు సార్, ఎక్కువ ఎరకలు వచ్చేస్తుంది సార్.
ఒక రకంగా వచ్చేస్తుంది. ఒక వారం రోజులకే మరి దానికి ఏదో ఒకటి వస్తుంది, అట్లా పడిపోతుంది ఇంక అంతే.
ఏదో ఒకటి వస్తుంది, అట్లా పడిపోతుంది.
అవును ఇదంటే ఇక్కడ మన రైతు ఈ వందగల్లు గ్రామంలోన ఈ నాలుగు ఎకరాలకి డిలక్స్ వెరైటీకి స్పెక్టర్ అనే మందు స్ప్రే చేయడం జరిగింది. రెండు వారాలు అయింది. స్ప్రే చేయకముందు ముడత ఉండేది, అదేవిధంగా మనకు సైడ్ బ్రాంచ్ అనేది లేకపోయిండేది. ఈ స్ప్రే చేసిన తర్వాత మనకు రిజల్ట్ అనేది బాగా వచ్చింది. ముడత మొత్తం క్లియర్ అయ్యి సైడ్ బ్రాంచ్ అనేవి బాగా వచ్చిందని చెప్పి మనం రైతు మాటల్లో కూడా వినడం జరిగింది అనమాట. ఇది మనకు బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది స్పెక్టర్ అనమాట. ఒకవేళ అయినా తర్వాత మీకు కావాలనుకుంటే ఇప్పుడు దీంట్లోనే వైపర్ అని చెప్పేసి ఒక మందు ఉంది, వైరస్ని కంట్రోల్ చేయడానికి.
ఓకే సార్,
దాంతోపాటు మళ్ళీ పైన మనకి ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది, దాంతో కూడా ముడత క్లియర్ అవుతుంది, అది కూడా ఎక్సలెంట్ ఉంటుంది.
ఓకే సార్, సరే సార్,
వాడాలని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా వాడుకోండి, రిజల్ట్స్ అయితే పక్కా ఉంటాయి, దాంట్లో అయితే ఏం డౌట్ లేదు.
వాడతాం వాడతాం. సరే సరే సార్,
మీరు మీరు ఒకవేళ ఆ వైరస్ సంబంధించి, ఎందుకంటే ఇంకా ఇప్పటి నుంచి వైరస్ రాకున్నట్లుగా అదేవిధంగా ఫ్లవరింగ్ వచ్చిన అట్లే కాపు సెట్ చేసుకుంటూ ముందుకు పోవాల్సి ఉంటుంది.
అవును సార్, చెట్టుగా.
మీరు ఒకటి తెగులు మందులు ఒకటి వాటి నుండి మెయింటైన్ చేసుకుంటూ పోండి, ఖచ్చితంగా బాగుంటుంది.
ఓకే సార్, సరే సార్.
ఎందుకోసం అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఫీల్డ్ అనేది ఎక్కడ కూడా మిరప పంటలు బాగా లేవు.
అవునవును సార్.
ఏదైనా సరే మేము మార్కెట్ వస్తుందా రాదనే తర్వాత విషయం, కానీ మనం చేసే ప్రయత్నం అయితే చేయాల, చేసుకోండి, బాగుంటుంది.
మరి తర్వాత మనం ప్రయత్నం మాత్రం చేయాలా చేయాలా.
ఎందుకంటే మనం తిరిగే ఫీల్డ్ ఎక్కడ కూడా అంత బాగా లేవు.
అవును సార్,
అంత పర్టికులర్ ఏడ తీసినా త్రిప్స్ కానీ వైరస్ వేరుకుల సమస్యలు ఇవే ఉండవు.
అవును సార్, అవునవునవును,
ఈ సంవత్సరం మొత్తం ఉన్న దాంట్లోనే వేసిందే చిల్లి తక్కువ. మీ గ్రామంలో తగ్గించినారా ఎక్కువ వేసినారు?
అవును తగ్గించినారు సార్, బాగానే తగ్గించినారు, చాలా తగ్గింది, బాగానే తగ్గింది తగ్గింది
బాగా తగ్గించినారుగా. ఎక్కడ చూసినా కూడా చిల్లి తగ్గిపోయింది. ఉన్న వాటిలోనే మళ్ళీ ఈ సమస్యలన్నీ ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ
కాబట్టి కొంచెం మంచిగా చూసుకోండి, బాగుంటుంది. వైపర్ అనేది కూడా బాగుంటుంది. ఇదే కంపెనీలో నెక్స్ట్ అది కొట్టుకోండి, వైరస్ సంబంధించిన సూపర్ ఉంటుంది.
ఓకే సార్, సరే సార్.
ఇదండి స్పెక్టర్ మందు స్ప్రే చేయడం వల్ల రిజల్ట్ అయితే ఈ విధంగా అయితే అనమాట. కాబట్టి ఖచ్చితంగా రైతులు మీ మిరప పంట ఇరవై రోజులు దాటిన తర్వాత ఎప్పుడైనా సరే స్పెక్టర్ అనే మందు స్ప్రే చేసుకోవచ్చు. పై ముడత కింద ముడత రెండు క్లియర్ అయితే సైడ్ బ్రాంచెస్ గ్రోత్ కూడా న్యాచురల్గా మంచిగా రావడానికి ఒక బెస్ట్ మందుగా స్పెక్టర్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా రైతులు స్ప్రే చేసిన ఫీడ్బ్యాక్స్ కూడా మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తాను. మన వీడియోలు మళ్ళీ రైతులు పెట్టే మీకు జెన్యున్గా కనిపిస్తున్నాయా లేదా?
ఏ కనిపిస్తున్నా సార్, బాగా కనిపిస్తున్నా, వాస్తవం బాగా కనిపిస్తున్నా.
వాస్తవంగానే చెప్తున్నాం కదా, ఉన్నది ఉన్నాయి కదా. అదండి వీడియో. ఓకే అండి, thank you.